Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి మరో 2 సరికొత్త పథకాలను ప్రారంభించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మైనారిటీ సంక్షేమాల కోసం తెలంగాణలోని cm revanth reddy నాయకత్వంలోని సంక్షేమ మహిళలకు ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మరి ఎవరెవరికి ఈ పథకాలు అమలు చేయబోతున్నారు, ఈ 2 కొత్త పథకాల ద్వారా లబ్ధి పొందే మహిళలు ఏంటి, ఎప్పటిలాగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరెవరి మహిళలకు ఈ స్కీమ్ అందజేయబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలైనా, రేషన్ కార్డు ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక తెలంగాణలోని మైనారిటీ సంక్షేమ శాఖ అయిన సెక్రటేరియట్లో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన సంక్షేమ శాఖ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఈ 2 కొత్త పథకాలను అయితే ప్రారంభించారు. ఇక ఈ పథకాలు ముఖ్యంగా ఇక ఈ 2 కొత్త పథకాల పేర్లు వచ్చి ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన, revanth anna ka sahara అనే 2 సంక్షేమ పథకాలను అయితే తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతుంది. ముఖ్యంగా వితంతువులు, విడాకులు తీసుకున్న మహిళలు, ఒంటరి మహిళలు, అనాథలు, అలాగే అవివాహిత మహిళలు, ఫకీరు, అలాగే దూదాకులకు చెందిన సామాజిక వర్గాలకు చెందిన మహిళలకు ఈ 2 సంక్షేమ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందుకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాల కోసం 30 కోట్ల మేర బడ్జెట్లో అయితే కేటాయించింది. ఇక ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పథకం కింద మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో, ఇక ముఖ్యంగా వితంతువులు, అలాగే విడాకులు తీసుకున్న మహిళలు, ఒంటరి మహిళలు, ఇక అవివాహిత మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ స్వయం ఉపాధి కల్పన, చిరు వ్యాపారాలు చేసుకునేందుకు 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే ప్రకటించారు. 50,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. ఇక revanth anna ka sahara సంక్షేమ పథకం ద్వారా ఫకీర్, దూదాకుల సామాజిక వర్గాలకు చెందిన వారికి ఈ పథకం ద్వారా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు. ఈ 2 పథకాలకు సంబంధించి తెలంగాణ మైనారిటీ సంక్షేమ శాఖ ఇప్పటికే 30 కోట్ల రూపాయలు అయితే కేటాయించింది. ఇక సెప్టెంబర్ 19 నుంచి అక్టోబర్ 7వ తేదీ వరకు ఈ పథకానికి సంబంధించి మనకి రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీ వర్గాలకు చెందిన అందరికీ సంక్షేమానికి కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న 2 సరికొత్త పథకాలు. మీకు కూడా ఈ సామాజిక వర్గానికి చెందిన ప్రజలైతే ఖచ్చితంగా ఈ ఆర్థిక సాయం అయితే అందుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.